Dasara శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఏడో రోజు అమ్మవారు చండీ మహాదేవిగా దర్శనమిస్తూ ఉన్నారు. మరి ఆ అమ్మని దర్శించుకోవడానికి చాలామంది భక్తులు కూడా అటు ఇంద్రకీలాద్రికి ఎంత ఫేమస్సో అక్కడికి వెళ్తూ ఉంటారు భక్తులు. అదేవిధంగా సీతారాంపురంలోని ఇక్కడ అమ్మవారిని చూస్తున్నారు కదా, స్వయంగా అమ్మవారే కూర్చున్నట్టుగా కూడా ఎవ్రీ ఇయర్ ఎంత గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. దసరా సందర్ దసరా సందర్భంగా భక్తులందరూ కూడా చాలామంది ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. సో అసలు చండీ మహాదేవిగా అమ్మవారు ఎలా దర్శనమిస్తున్నారు, ఆ యొక్క విశిష్టత ఏంటనేది కూడా పండితులు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. నమస్తే గురువు గారు, ఈరోజు అమ్మవారు ఏడో రోజు దర్శనమిస్తూ ఉన్నారు భక్తులందరికీ కూడా. సో ఇక్కడ ఏంటి విశిష్టత అమ్మవారి గురించి, ఈ రోజు యొక్క స్పెషాలిటీ ఏంటి?
నమస్కారం అమ్మ, నా పేరు రామశాస్త్రి. ఇక్కడ అమ్మవారికి దేవీ శరణ్ నవరాత్రి మహోత్సవాలు ఉత్సవాలుగా దసరాలుగా పదిహేను సంవత్సరాలుగా జరుగుతున్నాయి. అంతకుముందు ఇక్కడ ప్రభ ఉండేది. యాభై తొమ్మిది సంవత్సరాలుగా పంచలోహ శ్రీ శ్రీ కనకదుర్గా పంచలోహ ప్రభ అనేటువంటిది ఉండేది. దానితో పాటుగా ఇది కూడా ఓ పదిహేను సంవత్సరాలు బట్టి నడుస్తుంది. అలానే ఇవాళ రోజుకొక అవతారం చొప్పున ఏదో ఒకే అమ్మవారిగా పెట్టేసి రోజు ఆ మంత్రాలతో పూజ చేయడం కాకుండా ఆ రోజు సంబంధించిన అవతారంతో ఆ అమ్మవారికి పూజ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఇవాళ రోజున చండీదేవి అలంకారం. మనకి కలియుగంలో దసరా లేదు, కృతయుగం త్రేతాయుగంలోనే దసరాలు ఉండేవి. కలియుగంలో వచ్చేసరికి తర్వాత కేవలం మూడు అవతారాలు ఉండేవి. దాన్నే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అంటారు. కలియుగం ప్రారంభమైన తర్వాత ఆ నవరాత్రులు ఐదుటికి చేరినాయి. ఆ తర్వాత ఏడు సంఖ్యగా మారింది. ఆ తర్వాత తొమ్మిది, ఈ సంవత్సరం పదకొండు రోజులు వచ్చింది. ఈ పదకొండు రోజుల అవతారాల్లో మనకి పోయిన సంవత్సరం వచ్చినటువంటి అవతారం చండీదేవి, ఈ సంవత్సరం కాత్యాయనీదేవి. ఈ రెండు అవతారాలు విశేషంగా ఉండేవి. ఎప్పుడూ కూడా కాత్యాయనీదేవి అవతారం మనకు ఉండేది కాదు. అంటే దీని పరమార్థం ఏంటి అంటే కలియుగంలో గడిచే కొద్దీ అమ్మవారి యొక్క అవతారాలు, రూపాలు పూజించేటువంటి అవతారాలు కూడా మారుతూ ఉంటాయి. కారణం ఒక్కటే, ధర్మం అనేటువంటి నశిస్తూ ఉంటుంది. కాబట్టి అమ్మ తన వంతుగా తన బాధ్యతగా మారడానికి, సద్బుద్ధిగా ఉండడానికి, విధి విధానంతో తన యొక్క దినందిన కార్యక్రమాలతో, అదేవిధంగా ధర్మం అనేటువంటిది ఎవరు కూడా ఆచరించారు. ఎవరి వ్యక్తిగత ధర్మం వాళ్ళు ఆచరిస్తే సహజంగానే దానిలోగా భాగంగానే ప్రపంచమంతా కూడా, లోకమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. వ్యక్తిగత ధర్మం ఎప్పుడైతే మర్చిపోతున్నామో సామాజిక ధర్మం కూడా అలానే దెబ్బతింటుంది. నా బాధ్యత నేను చేయాలి, ఎదుటివాడి బాధ్యత ఎదుటివాడు చేయాలి. అది కాక వాళ్ళ పనిని విడిచిపెట్టి వేరే పని మీద శ్రద్ధ పెట్టడం, తద్వారా తాత్కాలికమైనటువంటి సంతోషాల కోసం అసలైనటువంటి ఆనందాన్ని విడిచిపెట్టడం, ఇవన్నీ కూడా దీనికి కారణాలు. కాబట్టి తద్వారా పాపం పెరుగుతూ ఉంటుంది, ఇబ్బందులు పడుతూ ఉంటారు, కష్టాలు సంభవిస్తూ ఉంటాయి, అనేటువంటి సత్సంబంధాలు బాగా దెబ్బతింటాయి. అలా కలియుగ లక్షణాలు ఇవన్నీను.
ఆ విధంగా బాగా పెరిగిపోతున్నప్పుడల్లా ఒక్కొక్క అవతారం పెరుగుతూ ఉంటుంది. ఆ అవతారాన్ని మనం నిర్ణయించేది ఒక పంతులు గారో, ఒక సిద్ధాంతో, లేకపోతే ఒక పీఠాధిపతో ఒక అలా నిర్ణయించబడదండి. సూర్యచంద్రులు జనన, సూర్యోదయం సూర్యాస్తమయం దాని లెక్కలుగా తీసుకొని ఎలా అయితే గ్రహణాలు, పుష్కరాలు, ముహూర్తాలు, దేవాలయ ప్రతిష్టలు నిర్ణయించబడతాయో ఆ ప్రకారంగానే ఈ అవతారాలు అనేటువంటి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇరవై నాలుగు గంటలు దాటి ఉన్నప్పుడు ఇక తప్పదు అనుకున్నప్పుడు ఇంకొక అవతారం వస్తుంది. అది మనం ఎవరు నిర్ణయించేది కాదు, ఆ తల్లి నిర్ణయించేది అన్నమాట. ఆ ప్రకారంగా మనకి ఈసారి పదకొండు అవతారాలు వచ్చినాయి. ఇక ముందు ముందు పదిహేను అవతారాలు రావచ్చు. శాస్త్రం ఏం చెప్తుందంటే కలియుగం ఆశాంతం అయ్యేసరికి దాదాపు నలభై రోజుల అవతారాలు ఉంటాయని చెప్తుంది. అంటే బాగా పరిపూర్ణంగా పాపం పెరిగిపోతుంది అనేటువంటి దానికి మనం అర్థం. అమ్మవారి అలంకారాలు పెరుగుతున్నాయి అంటే ఆ తల్లి మనల్ని హెచ్చరిస్తుంది అనేటువంటిది ప్రధాన ఉద్దేశం. ఈ ఇవాళ చండీ అవతారం. నిన్నటిదాకా అమ్మవారు ఒక ఒక రకంగా దర్శనమిస్తారు. చిన్న పిల్లలకి అన్నపూర్ణాదేవిగా, అన్నం తినే అదేవిధంగా బాలా త్రిపుర సుందరిగా, లలితా త్రిపుర సుందరిగా అలా రకరకాలుగా అవతారాలు ఇస్తారు. ఇవాళ నుండి అమ్మవారు ఉగ్ర రూపం దాలుస్తుందన్నమాట. ఒక తల్లి పిల్లలు చెప్పిన మాట వినకపోతే లాలించి అన్నం పెడుతుంది అన్నపూర్ణాదేవిగా, కొనుక్కోవడానికి ధనం ఇస్తుంది లక్ష్మీదేవిగా, అట్లా రకరకాలుగా మార్చే ప్రయత్నం చేస్తుంది. ఆ రాక్షసులు మారకపోవడంతో ఆ తల్లి సహనం కూడా చివరి దశకు చేరిన తర్వాత ఇక దుష్ట శిక్షణ చేయవలసిందే అనేటువంటి నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ నిర్ణయానికి ప్రారంభమే ఈ చండీ అవతారం. ఇక రేపండి వచ్చేవన్నీ కూడాను ఉగ్ర రూపాలుగా మనం కొనుక్కో మనం తలచవచ్చు, అనుకోవచ్చు, ఆ విధంగా మనం పూజించుకోవచ్చు, పూజిస్తారు కూడా.
ఈరోజు చండీదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు కాబట్టి ఈరోజు ఎటువంటి పూజా కార్యక్రమాలు ఆచరించాలి?
మామూలుగా అండి మనకి చండీ దేవత అనేసరికి ముందు అమ్మవారు అంటే స్త్రీ రూపంగా ఉంది. ఒక స్త్రీ ఒక సోదరు అవుతుంది, పెద్దమ్మగారు అవుతుంది, అక్కయ్య అవుతుంది, ఇలాగ రకరకాల. ఆ తల్లి కూడా అలా విధంగా, అమ్మవారు కూడా అలా విధంగా ఉంటూ ఉంటుంది. చండీ దేవత అనేటువంటి వచ్చేసరికి ఏమిటయ్యా అంటే అందరికంటే మూలం అని అర్థం అనమాట. ఇప్పుడు మూలం అనేటువంటి స్త్రీ నుండి ఎవరైతే పరంపరగా మనం కూడా ఇంట్లో వాళ్ళని అమ్మ అనో, అక్క అనో, చెల్లెనో, నాన్న అనో, అమ్మనో పిలుస్తుంటాం. ఆ అన్నిటికీ మూలం అనమాట స్త్రీనే అమ్మవారు అనేటువంటి భావన సంస్కృతి మన సాంప్రదాయం. అటువంటి చండీదేవికి మనకి బోనాల కార్యక్రమం విశేషం. ఎందుకంటే బోనాలం అంటే ఏంటంటే మన కష్టాల కుండాన్ని నెత్తిన పెట్టుకోవడాన్ని బోనం అంటారు. మృత్తికేహనమే పాపం యన్మయా దుష్కమృష్కతే అని వేదంలో మంత్రం. అంటే వేదంలో ఏం చెప్తుందంటే మీ పాపాన్ని పోగొట్టేది మట్టి, చివరికి మిగిలేది చిదాభస్మం, మట్టిలో కలిసిపోతావురా అని చెప్పి పెద్దవాళ్ళు కోపంలో అంటూ ఉంటారు. దాని మూలం ఏమిటంటే అది శాస్త్రం ఒక మాటో కాదండి, సామెత కూడా కాదు, వేదంలో మాటే. అటువంటి కష్టాలతో కూడుకున్నటువంటి యొక్క బోనాన్ని, మట్టితో చేసిన కుండని తలకెత్తుకొని అమ్మవారి నామంతో సంకీర్తనతో గృహ పురువీధుల్లో తిరుగుతూ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అది తెలంగాణ వైపు మనకి ఎక్కువ ఉంటుంది, మనకి తక్కువ ఉంటుంది. కారణం ఒక్కటేనండి, తెలంగాణలో ఇవి వాస్తవంగా బోనాలు కానీ ఇంకోటి కానీ ఇవన్నీ గ్రామ దేవతకు సంబంధించినవి.
మూల విరాట సంబంధం అంటే తెలంగాణలో కుగ్రామాలు బాగా ఎక్కువ ఉంటాయి, అభివృద్ధి లేని ప్రాంతాలు బాగా ఎక్కువ ఉంటాయి. తండాలు ఒకే దాదాపు రెండు వందల ఐదు వందల మంది జనాభా ఉండేటువంటి ఊళ్ళు ఉంటాయి. అక్కడ కనబడ్డటువంటి చెట్టుకి, వేప చెట్టుకి, రాళ్ళకి పూజ చేస్తూ ఉంటారు. కాబట్టి బోనాలు అనేటువంటి అక్కడ ప్రసిద్ధి అనమాట. కాబట్టి అక్కడ పల్లెటూళ్ళు బాగా అభివృద్ధి చెందిన ప్రాంతాలు ఎక్కడో ఉన్నాయి కాబట్టి ఆ యొక్క అమ్మత అమ్మవారి అవతారాలు, ఆ రూపాలు, ఆ మంత్రాలు తెలియదు కాబట్టి వాళ్ళు కనబడేటువంటి విధంగా నమస్కారం చేసుకుంటారు. కాబట్టి అక్కడ విరివిగా జరుగుతుంది. అసలు ధర్మం ఏంటంటే బోనాలు అనేటువంటిది అందరూ చేసుకోదగ్గది. ఇప్పుడు మనకున్న ఈ మాధ్యమాల ద్వారా తెలుసుకోవడం వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రతి చోట కూడా బోనాలు చేస్తున్నారు. మనకి తక్కువ వినపడడానికి కారణం ఏంటంటే అంటే పల్లెటూళ్ళలో ఎక్కువ చేస్తారు, అందుకని మనకి తెలియదు. ఈ బోనాలు అనేటువంటిది అమ్మవారి ప్రతిరూపం అన్నమాట. ఆ కష్టాలు పోగొట్టడానికి తల మీద పెట్టుకుంటారు. ఎట్టేటువంటి ఆ బోనం అనేటువంటిది కష్టాల భారాన్ని నెత్తిన పెట్టుకొని అమ్మవారి నామాన్ని స్మరిస్తూ కీర్తనతో తల్లి నా కష్టాలు ఇవి పోగొట్టుకోవాలి అని దండం పెట్టడాన్నే ఈ బోనాల విశేషత. అది ఇవాళ ప్రత్యేకత.
ఈ రోజు ఎటువంటి నైవేద్యం సమర్పించాలి అమ్మవారికి?
అమ్మవారికి ఏదైనా అమ్మ మధురం అనేది తీపి, వాక్ తీయగా ఉండాలి, మధురం అనేటువంటి ప్రధానం. కాబట్టి వాళ్ళ చక్కెర పొంగలు కానీ, తీ బాగా తీయగా ఉన్న పదార్థం జిలేబీలు కానీ అనేటువంటి నైవేద్యం చేస్తారు. కాబట్టి ఏదైనా సరే బాగా విపరీతమైన అధికంగా ఉన్నటువంటి విపరీతంగా ఉన్నటువంటి తీపి పదార్థం అమ్మవారికి నైవేద్యం చేయడం అనేటువంటిది విశేషం అన్నమాట.
సో మొత్తంగా పదిహేను సంవత్సరాలుగా కూడా ఇక్కడ అమ్మవారిని విశిష్టతగా కొలుస్తూ ఉన్నారు. ఇక్కడ స్వయంగా ఆ భక్తులందరూ కూడా ఇంద్రకీలాద్రికి వెళ్ళలేని వాళ్ళు, పూజలు చేసుకునే వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఈ రోజు యొక్క విశిష్టత గురించి కూడా మనం తెలుసుకున్నాము. బోనాలు సమర్పిస్తే చాలా మంచి కూడా జరుగుతుంది. అమ్మవారికి ఈ రోజు నుంచి ఉగ్ర రూపం దాలుస్తారు కాబట్టి ఎటువంటి పూజా కార్యక్రమాలు చేయాలి, ఎటువంటి నైవేద్యం సమర్పించాలో కూడా ఇప్పుడు తెలుసుకున్నాము. అలాగే ఈ యొక్క ఏరియాలో గత పదిహేను సంవత్సరాలుగా కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తూ ఉన్నారు. అమ్మవారి యొక్క విశిష్టతని కానీ అమ్మవారి యొక్క పారవస్యాన్ని పొందడానికి కానీ భక్తులందరూ కూడా ఇక్కడికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని చాలా అంటే చాలా భక్తితో అందరూ కూడా ముక్తిగా కొలుస్తూ ఉన్నారు. ఈ యొక్క విశిష్టతను కూడా ఇప్పుడు పండితులు చెప్పినట్టు కూడా అమ్మవారు ఈ రోజు నుంచి ఉగ్ర రూపం దాలుస్తారు కాబట్టి అమ్మవారిని శాంతింప చేయడానికి ఎటువంటి పూజా కార్యక్రమాలు ఆచరించాలో కూడా పండితులు చెప్పడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ చేయడం బెజవాడలో అనేది చాలా గ్రాండ్గా చేసుకునే ఏరియాలో ఇది కూడా ఒకటి. సో బెజవాడలో అక్కడ ఇంద్రకీలాద్రిపై ఎటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారో కింద మండపాల్లో కూడా ఇంత గ్రాండ్గా సెలబ్రేట్ చేయడం అంటే అక్కడ చూసినట్టుగానే సేమ్ మనం చూడొచ్చు ఒకసారి విజువల్లో కూడా చాలా అంటే చాలా ఒక గుడిలో ఉన్నట్టుగా కూడా కనిపిస్తున్నారు అమ్మవారు. చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారు. అలాగే అమ్మవారిని కూడా అలాగే దర్శించుకోవడానికి కూడా ఆ శారీ కానీ ఆ నగలు కానీ సేమ్ యాజ్ it is గా ఉండేటట్టు, అంటే స్వయంగా మనం అమ్మవారిని చూసేటట్టే దర్శించుకోవాలని చెప్పి కూడా అలా రెడీ చేయడం కూడా చాలా విశేషంగా చెప్పుకునే బెజవాడలో ఇది ఒక ఏరియాగా, ఇది ఒక మండపంలో అమ్మవారిని చూడడానికి కూడా భక్తులకి కూడా ఎటువంటి ఏర్పాట్లు చేయాలి అనేది కూడా చాలా విశిష్టతగా చేస్తూ ఉన్నారు. భక్తులకి ఏమేం కావాలి, భక్తులు ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి పూజా కార్యక్రమాలు ఆచరించాలి కూడా స్వయంగా వచ్చి కూడా చేస్తున్నట్టు కనిపిస్తుంది. అలాగే ఈ రోజు అమ్మవారి చండీదేవిగా దర్శనమిస్తున్నారు కాబట్టి బోనాలు కూడా చేస్తే చాలా బాగుంటది, బోనాలు చేస్తే చాలా మంచి జరిగిద్ది. అమ్మవారి కుండని ఒక నెత్తి మీద పెట్టుకొని పురవీధుల్లో తిరుగుతూ ఉంటే కూడా చాలా మంచి జరుగుతుందని కూడా పండితులు చెప్తున్నారు. అదే విధంగా ఈ రోజు కూడా ఇక్కడ బోనాలు సమర్పిస్తున్నారు భక్తులు. సో మొత్తంగా బెజవాడలో దసరా శరన్నవరాత్రులు అయితే చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.